హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజు అయితే మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేయడం మీకు రావాలి కదా, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనము డబ్బు సమస్యతోనూ, ఆరోగ్య సమస్యతోనూ, ఉద్యోగం రాక, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి మనకి. అలాంటి సమస్యలను దూరం అయ్యే పరిష్కారం అయితే వారాహి ముద్ర. ఈ ముద్ర వేసి ఎవరైతే అమ్మవారికి మూలమంత్రం జపిస్తారో వాళ్ళకైతే ఈ సమస్యలు చాలా వరకు దూరం అవుతాయి. కనుక మనమైతే అందరం ఈ ముద్ర వేసుకొని అమ్మవారి అనుగ్రహం కలిగి అమ్మవారి కోసం మనం ఈ ముద్ర వేసామని చెప్పుకొని మన సమస్యలు అయితే అమ్మవారికి చెప్పుకోండి. ఈ ముద్ర కేవలం ఐదు నిమిషాలు వేసి మూలమంత్రం జపించండి. ఒకవేళ మాకు ఓపిక ఉంది, మేము ఈ మంత్రాన్ని జపించాలనుకుంటున్నాం, మూల మంత్రాన్ని వారాహి ముద్ర వేసుకున్న వాళ్ళు అయితే అమ్మవారికి జపంలాగా చేసుకొని అమ్మవారికి కనుక ప్రతి నిత్యం కనుక ఇలాగని చేశారంటే మీ సమస్యలు క్షణాలు తీరిపోతాయన్నమాట. తీరిపోయి మీకున్న సమస్యలు దూరం అయిపోయి మీకైతే ఆరోగ్యం కానీ, డబ్బు కానీ, ఇంట్లోకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా అన్నీ అమ్మవారు తీర్చి మీ అందుండి మీకు సహాయం చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ వారాహి ముద్ర కనుక చేసినట్లయితే మీ సమస్యకు చాలా త్వరగా పరిష్కారాలు జరుగుతాయి. మీరు దీపం పెట్టుకునే వాళ్ళు అమ్మవారికి యథాతిథిగా ప్రమిదలు పెట్టి అందులో ఎర్రటి ఒత్తు వేసి నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ అందులో వేసి దీపం అయితే వెలిగించండి. చుట్టూరు ఎర్రటి పూలు కానీ మీకు అందుబాటులో ఏ పూలున్నా ఆ పూలు అమ్మవారికి పెట్టి దీపం అయితే పెట్టండి. అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి దీపంలోకి. అమ్మ, నువ్వు ఈ దీపంలో ఉన్నావని నేను అనుకుంటున్నాను, నేను నీకు పూజ చేస్తున్నానని అమ్మవారికి చెప్పుకోండి అనమాట. అలా చెప్పుకున్నారంటే అమ్మవారు అందులో ఆవాహన అవుతారు. అంతేకాదు, మీకు ఆ దీప వెలుగుల్లో కూడా చాలాసార్లు గమనించారంటే అమ్మవారి రూపం కనిపిస్తుంది. ఒకవేళ మీరు పటం కనుక పెట్టుకొని పూజించే వాళ్ళైతే యథాతిథిగా అమ్మవారికి ఎలా పెట్టుకుంటారో అలా పటం పెట్టుకొని అమ్మవారికి పూజ చేయండి. చేసిన తర్వాత అమ్మవారి ముందర మీరు సంకల్పం చెప్పుకొని ఈ వారాహి ముద్ర అయితే వేయాలి. మీ సంకల్పం మాకు ఇది లేదు, మాకు ఇల్లు లేదు, మాకు ఉద్యోగం లేదు అనే సంకల్పం చెప్పుకొని గనక వారాహి ముద్ర వేశారంటే మీ సమస్యలను దూరం అవుతాయి. వారాహి ముద్ర ఎలా వేయాలంటే మన ఎడమ చేతి చూపుడు వేలు కుడి చేతి బొటన వేలుకి సమానం భాగంగా అతికించండి. అతికించిన తర్వాత మధ్య వేళ్ళని కలుపుకొని మన ఎడమ చేతి బొటన వేలు లోపలికి పెట్టి ముద్ర అనేది వేయాలన్నమాట. ఈ వీడియోలో చెప్పినట్లు వేయండి. మీకు అర్థమైంది కదా వీడియో చెప్పింది, అలా వేయండి. అలా వేసిన తర్వాత పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కనుక పానకం అయితే అమ్మవారికి పెట్టి మీ సమస్యను చెప్పుకోండి. ఆ ముద్ర వేసుకొని అమ్మవారి ముందు ఒక ఐదు నిమిషాలు కూర్చొని వారాహిదేవికి బాగా ధ్యానంలోకి వెళ్ళాలన్నమాట. ధ్యానంలోకి వెళ్ళి ఒకవేళ మీరు మూలమంత్రం కనుక జపించారంటే మీకుండే సమస్యలు అనేది క్షణాలు తీరిపోతాయన్నమాట. మీరు చెప్పుకున్న సమస్య అనేది ఈ మూలమంత్రము వారాహి ముద్ర రెండు కలిపి మీ సమస్యలు దూరం అవుతాయి. ఒకసారి అయితే మనం మూలమంత్రాన్ని జపించుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రతుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ చక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 ఉ అస్త్రాయ ఫట్ స్వాహ అంటూ వారాహి ముద్ర కనుక జపించారంటే మీకుండే సమస్యలన్నీ దూరం చేసి అమ్మవారు మీతో ఉన్నారు అని మీకు అనిపించేలాగా చేస్తారనమాట. అంత మహిమగల ముద్ర, అంత మహిమగల మూలమంత్రం. ఈ మూలమంత్ర విలువ ఎంత అంటే నేను పఠించిన తర్వాత నాకు ఈ మూలమంత్రం విలువ అని తెలిసింది. మీరు కూడా ఈ మూలమంత్రాన్ని పఠించుకొని మీ సమస్యను చెప్పుకోండి అమ్మవారికి. ఈ మూలమంత్రం విలువ మనకి చెప్తే సరిపోదు, మనం చేసుకొని ఈ మూలమంత్రాన్ని మనం కనుక సిద్ధించుకున్నామంటే అమ్మవారు మనకి ఒక కవచంలాగా ఏర్పడతారు. అంతేకాదు మనకున్న శత్రువులు కానీ మనల్ని ఎవరైనా ఏమైనా అన్నా కానీ వాళ్ళనైతే మంచిగా మారుస్తారనమాట. ఇంకా వాళ్ళు మన జోలికి రాకుండా కూడా చేస్తారు. అంత మహిమగల ముద్ర, అంత మహిమగల మూల మంత్రం ఇది. ఈ మంత్రాన్ని కనుక జపించి మీరు అమ్మవారికి కనుక చెప్పారంటే మీ సమస్యల క్షణాలు తీరిపోతాయి, మీ అప్పుల బాధలు దూరం అవుతాయి, మీ ప్రేమ కానీ ఏదైనా సరే మీకు విజయాలు కలుగుతాయి. మీకు ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, మీకు ఒకవేళ శత్రుపీడ ఎక్కువగా ఉన్నా ఈ వారాహి ముద్ర వల్ల ఆ సమస్యను దూరం అయిపోయి అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందరికీ నమస్కారము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలంటే నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.